బర్రెలక్క అలియాస్ శిరీష ప్రీ వెడ్డింగ్ చాలా గ్రాండ్గా జరిగింది. పెళ్లి ఫిక్స్ అయిందని క్లారిటీ ఇచ్చినప్పటికీ తనకు కాబోయే భర్త ఎవరు అనే విషయాన్ని మాత్రం శిరీష రివీల్ చేయలేదు. ఇప్పుడు ఒక్కసారిగా ప్రీ వెడ్డింగ్ సాంగ్తో తనకు కాబోయే భర్తను పరిచయం చేసింది. వెంకట్ అనే వ్యక్తితో శిరీష పెళ్లి జరగబోతుంది. వీళ్ళ ప్రీ వెడ్డింగ్ సాంగ్ ఇప్పుడు యూట్యూబ్లో వైరల్ అవుతుంది. పెళ్లి కోసం ప్రత్యేకంగా సాంగ్ కూడా కంపోజ్ చేయించుకుంది. తన పేరు, తన భర్త పేరు కూడా వచ్చేలా పాట చేయించుకుంది. మంచి లొకేషన్స్లో సినిమా రేంజ్లో ఈ సాంగ్ను షూట్ చేశారు. ఈ సాంగ్తో పాటు శిరీష ఎంగేజ్మెంట్ను కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసింది. నిమిషాల్లోనే ఈ వీడియోలు వైరల్ అయ్యాయి. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుని శిరీష బర్రెలతో వీడియోలు చేసి బర్రెలక్కగా ఫేమస్ అయింది. ఆ తర్వాత నిరుద్యోగుల సమస్యలపై పోరాడుతానంటూ ఎన్నికల్లో పోటీ చేసింది. కేవలం కొల్లాపూర్ నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా శిరీషకు మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది ప్రముఖుల నుంచి ఆదరణ కూడా లభించింది. కానీ ఆ ఎన్నికల్లో శిరీష ఓడిపోయింది. తర్వాత శిరీష పార్లమెంటు ఎన్నికల్లో కూడా పోటీ చేస్తుందని అంతా అనుకున్నారు. కానీ ఈ ఎన్నికలకు మాత్రం శిరీష దూరంగా ఉంది. పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించబోతుంది. రీసెంట్గానే తనకు పెళ్లి ఫిక్స్ అయిన వీడియోను యూట్యూబ్లో షేర్ చేసింది. ఆ వీడియో కూడా బాగా వైరల్ అయింది.